Welcome to Triple R Creations. జ్వాలా తోరణం అసలు ఎందుకు చేస్తారు, దీని నుంచి వచ్చే భస్మాన్ని ధరించడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో తెలుసుకుందాం. పవిత్రమైన కార్తీక మాసం ఎన్నో విశిష్టతలకు నెలవు. ఈ మాసమంతా ప్రతిరోజు ఓ పర్వదినమే. ఇక కార్తీక పౌర్ణమి నాడు ఆలయాన్ని భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. అదే రోజున ఆలయాల్లో జ్వాలా తోరణం నిర్వహిస్తారు. దీనిని కళ్ళతో దర్శించినంతనే సకల పాపాలు నశిస్తాయంటారు. ఎంతో మహత్తరమైన విశేషాలున్న జ్వాలా తోరణం అసలు ఎందుకు చేస్తారు, దీని నుంచి వచ్చే భస్మాన్ని ధరించడం వల్ల ఎలాంటి ప్రయోజనాలుంటాయో తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి నాడు శివాలయాల ముందు రెండు కర్రలు నిలువుగా పాతి ఉంచుతారు. వాటికి ఇంకొక కర్రను అడ్డుగా పెడతారు. దీనికి గడ్డిని చుట్టి ద్వారంలా తయారు చేస్తారు. దీనినే యమద్వారం అంటారు. దీనిపై నెయ్యిని వేసి మంట పెడతారు. ఈ మంట కింద నుంచి దేవుడి ప్రతిమను ఊరేగింపు చేస్తారు. దీనినే అగ్నితోరణం అని కూడా అంటారు. పూర్వకాలం నుంచి ఈ ఆచారం కొనసాగుతూ వస్తుంది. మండుతున్న ఈ తోరణం నుంచి మూడుసార్లు అటు ఇటు నడుస్తారు. ఇలా చేయడం వెనకాల ఆసక్తికర కథ ప్రచారంలో ఉంది. ప్రతి మానవుడు మరణించిన తర్వాత పాపపుణ్యాల ఫలితంగా యమద్వారం నుంచి వెళ్ళవలసి ఉంటుందట. అందులో మొదటిగా మానవుడి ఆత్మ అగ్నితోరణం అనే ఘట్టాన్ని దాటాల్సి ఉంటుంది. ఎవరైతే భూలోకంలో కార్తీక పౌర్ణమి నాడు జ్వాలా తోరణాన్ని దర్శించుకుంటారో వారు యమలోకంలో ఈ శిక్ష నుంచి తప్పించుకోవచ్చని, వారికి యమద్వారం చూడాల్సిన అవసరం రాదని ఆధ్యాత్మిక గురువులు అంటున్నారు. ఇక పరమేశ్వరుడి అనుగ్రహం కోరుకునే వారు కూడా కార్తీక మాసంలో ఖచ్చితంగా ఈ తోరణం దాటుతుంటారు. జ్వాలా తోరణాన్ని వెలిగించిన తర్వాత దాని నుంచి వచ్చే భస్మం ఎంతో శక్తివంతమైనదని చెప్తారు. దీనిని ఇంటికి రక్షగా ఉంచడం వల్ల ఎలాంటి ప్రేత భయాలు దరిచేరవు. అలాగే చిన్నపిల్లలు ఉన్న వారింట ఈ భస్మాన్ని ఉంచుకుంటారు. నరదిష్టి, ఇతర నెగిటివ్ ఎనర్జీ నుంచి ఈ భస్మం రక్షిస్తుంది. కాలిపోయిన తోరణంలో మిగిలిపోయిన గడ్డిని ఇంటి చూరుకు, గడ్డివాములో, ధాన్యాగారంలో ఉంచుకుంటారు. దీనివల్ల వారింట సుఖ సంతోషాలు వెల్లువస్తాయని నమ్ముతారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.